అండి, అందరికీ నమస్కారం. నిన్న కొరైజా గురించి వీడియో చేస్తే మరి ఎందుకు పోయిందో పోయింది అది. కొరైజా సివియర్ కొరైజా వచ్చినప్పుడు దాని కంట్లోని పుసుల కింద కడతాయి. మీరు గట్టిగా ప్రెస్ చేస్తే అందులో తెల్లగా ఇంత కాయలాగా వస్తుంది. అది శుభ్రంగా ఉప్పు నీళ్ళతో కడిగేసి మీరు ఎలాంటి కొరైజా అయినా పర్లా, ఇది మోనోసెఫ్ ఎస్బి ఇంజెక్షన్. దీనికి వాటర్ ఇస్తాడు, టెన్ ఎంఎల్ వాటర్. ఈ వాటర్ మానేసి మీరు Neurokind Gold N F injection two M L injection, ఈ రెండు ఇంజక్షన్లు ఈ మోనోసెఫ్ ఎస్బిలో కలపండి. కలిపితే ఫోర్ ఫోర్ ఎంఎల్ అవుద్ది ఇది. ఈ ఫోర్ ఎంఎల్ మీరు ఏం చేస్తారంటే రోజు విడిచి రోజు వన్ పాయింట్ త్రీ ఎంఎల్ చేయండి. మిగిలిన మూడు రోజులు హాఫ్ ఎంఎల్ టైసన్ చేయండి. అది long acting, Terramycin long acting. ఈ గ్యాప్ వచ్చిన మూడు రోజులు లాంగ్ యాక్టింగ్ చేయండి. ఒక రోజుని Monocef S B one point three M L, next day long acting half M L. అలాగే ఇది మూడు డోసులు, అది మూడు డోసులు, ఆరు డోసులు అవుతుంది. ఆరు డోసులు అయ్యేటప్పటికి ఎలాంటి కొరైజ్ అయినా మళ్ళీ కనపడదు. మన కోల్డ్ ఫీల్డ్ లో చాలా ఇబ్బందికరమైన డిసీజ్ ఏంటంటే అంటువ్యాధి ఇది. ఒకదాని నుంచి ఒకదాని నుంచి మనం ఫస్ట్ ప్రాపర్లీగా ట్రీట్మెంట్ ఒకదానికి వచ్చినప్పుడు ట్రీట్మెంట్ సెపరేట్ చేసుకుని ట్రీట్మెంట్ చేసుకుని విర్కానస్ ఫార్మోలిన్ లాంటివి కొట్టుకుని ఈ డోసులు మీరు చేస్తే, ఇది మూడు డోసులు ఇది మూడు డోసులు చేస్తే ఎలాంటి కొరైజ్ అయినా మీ దొడ్లో ఉండదు. చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. నేను అది వచ్చి నేను రెండు ఆటలకు వచ్చింది, నేను చేసేది తగ్గిపోయింది. కాకపోతే నేను వచ్చినప్పుడు వీడియో తీయలేదు. దానికి వచ్చినప్పుడు మీరు ఈ మెడిసిన్ మాత్రం యూజ్ చేయండి. Monocef S B Terramycin long acting use చేస్తే మీకు చాలా యూజ్ ఉంటుంది. ఇది నేను వీడియో పోయింది, అందుకే మళ్ళీ చేయడం జరుగుతుంది. Okay, thank you, thank you very much.